మెటీరియల్ అక్కడికి చేర్చే లోపల టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. టూ అండ్ హాఫ్ అవర్స్లో జరగాల్సిన విషయం వాటర్లో లాక్ అయిపోతుంది. మరీ ముఖ్యంగా లంకల్లో ఉండిపోయే వాళ్ళు ఆరు వేల పాపులేషన్ మనకు లంకల్లో ఉండిపోయారు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ కొత్తగా విడిపోయిన జిల్లాలో ఉన్న మినిమం రిసోర్సెస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు అందరూ కూడా ఎస్సీ అంటాం కానీ ఆయన ఎస్సీ క్యాడర్ కాదు, ఆయన ఈ క్యాడర్లో ఉంటారు. మనము జేడీ అంటాం కానీ ఆయన జేడీ కాదు, డీడీ క్యాడర్లో ఉంటారు. ఇలాంటి విడిపోయిన జిల్లాలో ఉన్న మినిమం రిసోర్సెస్తో మనం పనిచేయాల్సిన అవసరం వచ్చింది. మనం ఆ అకేషన్కి రైజప్ కావాల్సిన అవసరం వచ్చింది. ఆ సమయంలో మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయనే రంగంలోకి దూకి మనందరికీ దిశానిర్దేశం టెలికాన్ఫరెన్స్లో రోజుకు ఒక మూడు సార్లు ప్రతి కలెక్టర్తో మాట్లాడారు, ప్రతి ఎస్పీతో మాట్లాడారు, రోజుకు మూడు సార్లు తెలుసుకున్నారు, వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నారు, మనందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఆయన రంగంలో దిగారు, నీళ్ళల్లోకి దిగారు, టెక్నాలజీ సపోర్ట్ తీసుకోమని మనందరికీ దిశానిర్దేశం చేశారు. ఆ కాన్ఫిడెన్స్ తీసుకోవడమే కాకుండా ఆయన ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు మనకి. నేను కూడా సార్తో ఇంటరాక్ట్ అయ్యాను, పది నిమిషాలు మాట్లాడాను టెలికాన్ఫరెన్స్లో. ఆయన మన జిల్లాలో మనం భగవంతుడి దయ వల్ల ఇప్పటి వరకు మీరందరూ కలిసి మన టీమ్గా చేసిన ఎఫర్ట్స్ని ఎక్సలెంట్ అనే మాట మూడు సార్లు వాడారు. ఇది మనము ఈ షుగర్ కూడా కొంత అది వచ్చేసిన తర్వాత యాడ్ చేసి మీ అందరి చేతుల మీదుగా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ మనం స్టార్ట్ చేస్తాం సార్. మిగతా ప్రొక్యూర్ అయిపోయినాయి. ఏడీ మార్కెటింగ్ అన్ని మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాడు, డిఎస్ఓ అన్ని కూడా ప్రొక్యూర్ చేశాడు, మంచి క్వాలిటీ బ్రాండ్లు తీసుకొచ్చి మనం పెట్టాము. ఇకపోతే సార్, రైస్ అనేది ప్రతి హెడ్కి ఐదు కేజీల చొప్పున ఎక్స్ట్రా కోటా మనం ఇస్తున్నాం యాజ్ పర్ జీవో. ఆ ఎక్స్ట్రా కోటాకు సంబంధించి మొత్తం పొజిషనింగ్ గ్రామాల్లో అయిపోయింది. మనం వెళ్ళినప్పుడు గ్రామాల్లో రైస్తో పాటు ఈ ఐటమ్స్ కూడా మనము వాళ్ళందరికీ మనం ఇస్తాం సార్.
ప్రజలకి ఉపశమనం కల్పించే చర్యలు తీసుకున్నాం. వరద వచ్చి పోయిన తర్వాత ఉండేటటువంటి ఇబ్బందులన్నీ కూడా వారు వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ సమీక్షా సమావేశం నిర్వహించి ఈ వరదల ఎఫెక్ట్ నుంచి బయటపడటానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో మనకు వివరించడానికి ఈ సమావేశానికి చేసినటువంటి గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రులు సత్యప్రసాద్ గారు, రవికుమార్ గారు, ఎంపీ గారు, ఎస్పీ గారు అందరూ కూడా ఈ సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు, మీరందరూ చేసినటువంటి డ్యూటీస్ నేను అభినందిస్తూ, ఇప్పటి నుంచే మనకి బృహత్తమైనటువంటి బాధ్యత ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నాను. గతంలో నేను కూడా ఐదారు వరదలు ఇదే ప్రాంతంలో.
జాగ్రత్త చేయాలి. మీరే మేజర్. ఆనందబాబు చెప్పాను, మనం వీళ్ళు have అందరికీ కూడా శుభాకాంక్షలు. బాగా చేశారు. నిన్న మొన్న ఈరోజు మనకి ఎంతో థ్రెట్ ఉండింది. యాక్చువల్లీ నేను లేకుండే చాలా దూరం ఉన్నా, అయినా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పంగానే తెలియంగానే వచ్చేసాం. అద్భుతంగా ఒక టీమ్ కోఆర్డినేషన్తో అందరూ కూడా, అంటే వాళ్ళ కుటుంబంలో సమస్య ఉంటే ఎట్లా పనిచేస్తారు. అందులో ముఖ్యంగా నేను కొంచెం భయపడ్డాను, ఎందుకంటే అందరు ట్రాన్స్ఫర్ మూడ్లో ఉన్నారు కాబట్టి వెళ్ళిపోయే మూడ్లో ఉన్నారు, కొందరు వచ్చే మూడ్లో ఉన్నారు కాబట్టి పెద్దగా శ్రద్ధగా పనిచేయలేమో. కానీ ఒక నాయకుడు గట్టిగా ఉన్నప్పుడు, పైన దార్శనికుడు ఉన్నప్పుడు తప్పకుండా బాధ్యత తీసుకుని చేయాలనే లక్ష్యంతో మీరందరూ కూడా టీం వర్క్గా చేసినందుకు under the able guidance of Murali garu and Tushar గారు, ఈ జిల్లా ఇంత అంటే నా నేను అనుకోవటం బయటపడ్డాము మనం అనుకుంటా ఉన్నాం, అయినా కూడా ఇంకా మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. మేము చెప్పే విషయాలతో పాటు మీకు మీరు పడిన ఇబ్బందులు, పడుతున్న ఇబ్బందులు కూడా మీరు తెలియజేస్తే మనం you can go ahead, because this not the only this thing. ఇంకా మనం ఇలాంటి చూడ చూడాల్సి వస్తుందేమో వే మనకు తెలియాలి. అలానే ఈ యొక్క ఫ్లడ్స్కి వే ఫార్వర్డ్ ఎట్లా పోతే మనకి బెటర్ మనం చేయగలము, అక్కడ ఎంత ఫాస్ట్గా నార్మల్ నార్మల్స్ తీసుకురాగలం. అలాగే పెద్దలందరూ చెప్పినట్టుగా వాటర్, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే ఎన్యూమరేషన్ అవ్వచ్చు, శానిటేషన్ అవ్వచ్చు, లేకపోతే మెడికల్ ఇది అవ్వచ్చు. అలాగే గారు కూడా ఇరవై ఎనిమిది ఈ పెట్టారు చెప్పారు, నాకు తెలిసింది నాకు అది కూడా అది కూడా మంచిది.
క్యాంప్స్
అలానే హెల్త్ కూడా బాగా పెట్టారు.
వాటర్ కూడా
వాటర్ కూడా ఇంకా వస్తుంది ఇవాళ రాత్రికి.
వస్తుంది ఈ రోజు వచ్చింది సార్.
వచ్చింది వచ్చింది.
మళ్ళీ ఈరోజు ఒక సిక్స్టీ.
విజయవాడలో కంట్రోల్ రూమ్ నుంచి ఏ ప్రాంతంలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా రెస్పాండ్ అవ్వడానికి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే కూర్చున్నారు. సో మనం కిందకి ఇక్కడ అందరం కూడా ఎక్కడ కూడా అది ఫీల్ అవ్వకుండా గ్రేట్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ వీళ్ళందరినీ కాపాడాల్సిన బాధ్యత మాది అనుకునే భావంగా. ఎందుకంటే ముఖ్యంగా నిన్న ఈ ప్రాంతంలో జువ్వలపాలెం చుట్టుపక్కల ప్రాంతం భోజనాల విషయం చెప్పారు, ఇబ్బంది దాన్ని పూర్తిగా రెక్టిఫై చేయాలని ఉదయాన్నే కలెక్టర్ గారు అదే పని మీద ఉన్నారు. నైట్ టైం కొంచెం అర్లీగా ఇచ్చినా కూడా పగలపూట మరీ అర్లీగా ఇస్తే మాత్రం కరెక్ట్ కాదని నేను అనుకుంటాను. Night time because after six you can't go by boat.
Health facilities. ఇది చాలా చాలా very very serious and important matter right now. Water is receding, but what the challenge that is going to face us is basically the medical and health issues. Medical and health issues, so my suggestion to you, madam, is you can work on three tier system. Tier one is the mandal headquarters. Fortify the mandal headquarters just like it is a district headquarters, because this is going to work for next ten days. So each mandal headquarters should be fortified from the medical and health point of view, just as though it is a district headquarters.
నాలుగు రోజుల నుంచి కూడా అధికారులందరూ కూడా రేత్రంతా పగలంతా కష్టపడి పనిచేసాం. చాలా వరకు ముందు ఇబ్బంది లేకుండా బయటపడ్డాం. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా దాదాపు మనం తొమ్మిది లక్షల క్యూసెక్లు వాటర్ వస్తాయి అనుకుంటే దాదాపు పదకొండున్నర లక్షల పైన వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే ఒక ప్రాణ నష్టం కూడా జరగకుండా మనం చేయాలనే దానికోసం దాంట్లో అయితే సక్సెస్ అయ్యామని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. రాత్రి నుంచి కొద్దిగా స్లోగా తగ్గిపోతా ఉంది వరద కూడా. దాదాపు ఇవాళకి ఎనిమిదిన్నర లక్షలకు వచ్చాం. అదొకటి మంచి పరిణామం. దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వర్ష సూచన కనపడుతుంది. ఇప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మనం బ్రీచెస్ ఉన్నాయో అక్కడ అన్నీ కూడా శాండ్ బ్యాగ్స్ వేసి కాపాడుకున్నాం. మళ్ళీ ఇప్పుడు వర్షం పడేటప్పుడు మళ్ళీ ఏదన్నా తడిచి మళ్ళీ నానిపోయి ఏదన్నా దెబ్బతింటే బ్రీచెస్ దగ్గర ఒకసారి అది ఒకటి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకటి జాగ్రత్తగా ఉండాలి. అదొకటి. ఇంకోటి ఏమైందంటే నేను నేను తిరిగేటప్పుడు గమనించింది ఏంటంటే హైవే మీద బ్రీచెస్ పడ్డాయి రోడ్స్. నిన్న కూడా మీకు ఒకసారి చెప్పాను, అది అటెండ్ అయ్యారో లేదో నాకు తెలీదు, కంప్లీట్ అయిపోయిందా?
లేదు, రెండు గంటలకి.
అట్లాంటివి పడినప్పుడు ఇమీడియట్గా మనం అటెండ్ అవ్వాలి. లేదంటే రోడ్డు మీద ట్రావెల్ అయ్యేటప్పుడు యాక్సిడెంట్స్ అయితే కనుక చాలా పెద్ద ప్రమాదం జరిగేటుంది. వాటిని కూడా వీటితో పాటు వాటిని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి వచ్చేసరికి ముఖ్యంగా నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా పనిచేస్తూ ఉన్నారు. మనకి ఇప్పుడు అద్దంకి పర్చూరు ఈ పక్క పెద్ద ఈ వర్ష ప్రభావం లేదు, సరిపోయినంత వర్షం, వ్యవసాయానికి సరిపోయినంత వర్షం మాత్రమే ఉంది. కంటిన్యూగా పనిచేస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్న అధికారులు, అగ్రికల్చర్ అధికారులు కానీ, హౌసింగ్ సంబంధించి కానీ, మిగతా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపటి నుంచి సపోర్ట్ కింద తీసుకోవచ్చు. అదే కాకుండా ప్రకాశం జిల్లా నుంచి కూడా కొంతమంది అధికారులు కూడా, ఎందుకంటే కంటిన్యూగా పనిచేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే కొద్దిగా సపోర్ట్ కూడా కావాలి. అది కూడా ఒకసారి తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. దాంతోపాటు ఇప్పుడు మనం పవర్కి సంబంధించి ఏం చేసామంటే మేము ఈపీడిఎస్ ఎస్పీడిఎస్ఎల్ నుంచి మ్యాన్ పవర్ని తీసుకున్నాం. దాదాపు వెయ్యి మందిని తీసుకున్నాం. లైన్ మ్యాన్లు కానీ లేకపోతే ఇతర అధికారులు కానీ అట్లానే తీసుకొని రేపటి నుంచి ఎప్పుడైతే వాటర్ తగ్గిందో ఆ రోజు నుంచి వాటర్ ఫుడ్స్ మీద పనిచేయమని చెప్పి చెప్తున్నాం. నేను మన ఈపీడిఎస్ఎల్ తేజ గారు కూడా వచ్చినట్టున్నారు కదా, ఇక్కడ కూడా వచ్చి ఆయన కూడా ఒక ఫీల్డ్ విజిట్ చేశారు.
వచ్చాడు సార్, నాతో కలిసాడు.
ఆయన కూడా
తేజ వచ్చాడు, ఎస్సీ కూడా వచ్చాడు.
ఆయన కూడా గుంటూరులోనే ఉండి నేను పర్యవేక్షిస్తానంటున్నారు.
అవును సార్.
అది దాంతోపాటు పవర్కి సంబంధించి అది
ఈ ఇరవై నాలుగు గ్రామాల్లో జనరేటర్లు పెట్టారు, ఏడు వందల యాభై లైట్లు పెట్టారు and cell phone charging facility ఇచ్చారు.
okay. ఇంకోటి నేను ఏమడిగానంటే నేను మా సోలార్ కార్పొరేషన్ వాళ్ళని ల్యాంపులు ఒకటి నిన్న తెప్పిస్తున్నాం, సోలార్ ల్యాంప్స్.
అవును సార్,
అవి ఒక వెయ్యి ల్యాంపులు మన జిల్లాకి ఇవ్వమని అడిగాను. మీ తోటి కోఆర్డినేట్ చేసుకోమన్నాను.
షూర్
అదొకసారి కొద్దిగా మీరు ఎవరన్నా మన వాళ్ళని మన సార్ని అడిగి ఒక వెయ్యి ల్యాంప్స్ ఎవరైతే లోపల గ్రామాల్లో ఉంటారో ఈ ఈ గ్రామాల్లో
నేను చూస్తాను.
మీకు మళ్ళా చేయటానికి త్రీ ఫోర్ డేస్ పట్టుద్ది కదా, ఆ దాంట్లో సోలార్ ల్యాంప్.
అక్కడ పవర్ లంక గ్రామాల్లో చుట్టుముట్టు ఉంటాయి కాబట్టి సోలార్ ల్యాంప్స్ ఉంటే కనుక వాళ్ళకి నైట్ లైట్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇటు పక్క శానిటైజేషన్ అవుతుంటే ఒక మీ పని అయిపోవాలి.
అది కూడా కొద్దిగా ఇస్తే కనుక ఉపయోగంగా ఉంటుంది. ఈ ఫ్లడ్ అయిపోయిన తర్వాత ఇందాక మనందరం మాట్లాడుకున్నట్టు మెడికల్ సంబంధించి
పవర్ పవర్ గ్రామాలు ఎప్పుడు ఇస్తారు?
గ్రామాల్లో కొద్దిగా వాటర్ తగ్గిన తర్వాత ఇద్దాం.
Sir, power ట్రాన్స్ఫార్మర్కి సగం వరకు వచ్చింది సార్. రెండు సబ్ స్టేషన్ పూర్తి. ఏం పని చేస్తున్నామో అన్ని చూస్తూనే ఉన్నాను. ప్రతి ఆఫీసరు, ప్రతి డిపార్ట్మెంట్ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఎక్కడ ఏమి స్లిప్ లేదు. There is no you have not given any scope for any miss. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు every department, every every officer, every person. ముఖ్యంగా ఒక లంకలో పోయి అడిషనల్ ఎస్పీ గారు ఒక స్పెషల్ పార్టీ కూడా పోయి అక్కడే ఉంటున్నారు.
అక్కడ చిలుకూరు లంక
ఇప్పుడు కూడా చిలుకూరు లంకలో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇన్ఫాక్ట్ నేనే Execution is fantastic.
Execution is fantastic. Not only commitment.
కొద్దిగా వెనక్కు.
బ్రదర్ వాళ్ళంతా పంపించేసి వాళ్ళ support కూడా ఉంది.
Okay okay
మనం మన తహసీల్దార్ని పెట్టేసాం, రేపల్లి తహసీల్దార్ని. వాళ్ళు ఐదు వందల మందిని ఆడ పెట్టి బ్రహ్మాండంగా భోజనాలు రాత్రి భోజనం. నేను వెళ్ళాను, నేనే serve కూడా చేసి వచ్చాను వాళ్ళకి food.
okay okay ప్రస్తుతం అయితే ఇప్పుడు మన నైట్ అప్పుడు అక్కడికే వద్దాం అనుకున్నాను కానీ అక్కడ లేట్ అయిపోయింది నాకు.
మీరు నిన్న మీతో మాట్లాడినప్పుడు అక్కడికి వస్తే బాగుండు అన్నారు చూడండి, that is the place.
That ఆ place.
So they are in safe safe custody.
Okay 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 okay
నేను ఇంకా వెళ్దాం ఇక్కడ బోట్లు
ఈ విలేజెస్ ఒకటి, ఇప్పుడు మనం దగ్గరకున్న విలేజెస్ కాకుండా ఇవి కూడా ఉన్నాయి.
అక్కడ కాదు,
అయితే ఇవన్నీ అనుకు అనుకుని ఉన్నాయి కదా ఈ
కిరణా రిపబ్లిసిటీ.
ఇవన్నీ పోతర్లంక మళ్ళీ ఇట్లానే పోయి మళ్ళీ రైట్కి పోతే పోతర్లంక, కృష్ణా తోకలంక, తిప్పలకట్ట ఇవన్నీ దాదాపు ఒక పది.
అదేలేండి, ఒక పక్క న్యాచురల్గా ఉంది, ఒక పక్కన వాటర్లో ఉంది.
ఈ ఈ మండలంలో ఒక మూడు ఉంటాయి.
కరెక్ట్ సార్.
ఏమండి ఈ విలేజెస్ కూడా చుట్టూరుగా వాటర్ ఏమైనా వచ్చినా లేకపోతే?
వస్తుంది వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే మనకి
మొత్తం వచ్చేసి
ఎల్లో పోర్షన్ అంతా వాటర్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఇక్కడ మనకి అరవింద వారధి అని ఇక్కడ ఉంది.
అవునవును అవును, నేను చెప్పాను
ఇక్కడ బ్రీచ్ అయింది మనకి. ఆ బ్రీచ్ అయిన వాటరు వీటిని కవర్ చేసుకుంటూ వీటిలో రాకపోకలు లేకుండా చేస్తుంది.
ఈ విలేజ్లన్నీ కవర్ చేస్తాను.
ఇలా వస్తుంది అది.
దాదాపు ఈ ఈ మీరు అన్న ఈ ఆరుతో పాటు ఈ యొక్క పద్నాలుగు.
ఈ కూడా లాక్, వాటర్ లాక్ అయినాయి.